సాయిరామ్ అండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టడం చాలా రోజులైందండి. బాబావారి వీడియోస్ కా వీడియోస్ అవన్నీ మేము ఊరు వెళ్ళడం వల్ల కొంచెం పనులుండి పెట్టడం అయితే అవ్వలేదండి. ఇక నుంచి పెడతాను. డైలీ వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేశాను కదా, నేను రీజన్ కూడా మీకు చెప్పాను. కాబట్టి ఈ వీడియోలు కూడా బాబావారి కూడా అసలు వదలనండి. మనం స్టార్టింగ్ అయిందే బాబావారి వల్ల కాబట్టి బాబావారి వీడియోస్ మాత్రం నేను ఎప్పటికీ వదలను. వీలైనప్పుడు వీలైనది చేసి పెడుతూ ఉంటాను. నార్మల్ వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. కాబట్టి అందరూ ఇలాగనే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబావారు మాత్రం మనకు మంచి సందేశాన్ని ఇచ్చారు. అదేమిటంటే ఒక కథ రూపంలో చెప్తానండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. పూర్వం ఒక గ్రామంలో హరిహరుడు అనే ఒక అతను ఉండేవాడనమాట. అతనికి తీర్థయాత్రలు చేయాలని ఎప్పటి నుంచో కోరిక ఉండేది. అయితే ఎప్పటి నుంచో కష్టపడి డబ్బులు సంపాదించుకుని డబ్బులు అనేవి పోగు చేసుకున్నాడు అనమాట. తీర్థయాత్రలు చేద్దాము ఎలా అయినా సరే అని చెప్పి డబ్బులన్నీ పోగు చేసుకుని ఉన్నాడనమాట. అయితే కొంతమంది ఇదివరకు కాలినడకన వెళ్తూ ఉంటారు కదా తీర్థయాత్రలకి, వాళ్ళు కనిపించారనమాట. వాళ్ళు కనిపిస్తే నేను కూడా డబ్బులు దాచుకున్నాను, తీర్థయాత్రలకి వస్తాను అని చెప్పేసి తను కూడా వాళ్ళతో బయలుదేరి వెళ్తున్నాడనమాట. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక పేదవాడు చిరిగిపోయిన బట్టలతో రోడ్డు మీద కూర్చుని తన భార్యా పిల్లలతో కూర్చుని డబ్బులు అనేవి యాచిస్తూ ఉన్నాడనమాట. అయితే అందరూ చూసి పట్టించుకోకుండా చూసి కూడా వదిలేసి వెళ్ళిపోతున్నారనమాట. కొంతమంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. ఒకళ్ళైతే మేము ఇంత కష్టపడి తీర్థయాత్రలకు వెళ్తున్నాము, డబ్బులు పోగు చేసుకుని మరి నీకు ఇవన్నీ ఇచ్చేస్తే మేము ఎలా వెళ్తాము అని చెప్పని చాలా చేదరించుకున్నట్లు విదిలించుకున్నట్టు మాట్లాడి తోసుకుని వెళ్ళిపోతున్నారనమాట. అయితే అతనేమో నాకు చాలా బాధగా ఉంది, తినడానికి తిండి కూడా లేదు, నా భార్యకి కళ్ళు లేవు, పిల్లలు ఆకలితో బాధపడుతున్నారు, కొంత డబ్బు సహాయం చేయండి అని చెప్పి ఎంతోమందిని అడుగుతూ ఉండేవాడు అనమాట. అందరినీ చూసి చూసి ఈ హరిహరుడు అనేవాడు ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని ఆ భిక్షగాడి దగ్గరికి వెళ్ళి తన కుటుంబాన్ని మొత్తాన్ని తీసుకుని అతని ఇంటికి వెళ్ళాడనమాట. గుడిసె లాంటి ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళు ఉండడానికి సరైన నివాసాన్ని ఏర్పాటు చేశాడు. అందరికీ ఆహారం అనేది పెట్టించాడు, పిల్లలకి మంచి వస్త్రాలు కొనిపెట్టాడు. ఆ భిక్షగాడు కూడా ఏదన్నా పనిలో చేరడానికి కూడా సహాయం చేసి వాళ్ళ ఫ్యామిలీని నిలబెట్టడానికి తన దగ్గర ఉన్న డబ్బు మొత్తాన్ని ఖర్చు చేశాడనమాట. ఇక తను అనుకున్నాడు బయటకు వచ్చిన తర్వాత, అయ్యో ఈ డబ్బులు నేను అతనికి ఖర్చు పెట్టేశానే, తీర్థయాత్రలకు ఎలా వెళ్తాను అని మనసులో మాత్రం ఎలాంటి బాధ అనేది అతనికి లేదనమాట. ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా పడుకున్నాడు. మళ్ళీ ఎప్పటికైనా ఇలాగే కూడబెట్టుకుని మళ్ళీ వెళ్దాంలే తీర్థయాత్రలకి అని చెప్పి ఒక మాట అనుకుని ప్రశాంతంగా పడుకున్నాడు. అయితే ఆ రాత్రి కలలో దేవుడు భగవంతుడు అతని కలలో కనిపించి, హరిహర, నువ్వు నా కోసం దాచుకున్న డబ్బుతో ఒక భిక్షగాడి కుటుంబాన్ని భిక్షగాడి కుటుంబాన్ని నిలబెట్టావు.
నువ్వు తీర్థయాత్రకు రాలేదన్న బాధ, చింత అతని వల్ల చెడిపోయిందన్న ఇది కూడా నీకేమాత్రం కలగలేదు. అది నేను ఎంతో మెచ్చాను, సంతోషించాను. నీకు కలలోనే తీర్థయాత్ర అనేది చూపిస్తాను అని చెప్పి అతని కలలోనే తాను వెళ్ళాలనుకున్న తీర్థయాత్ర మొత్తాన్ని అతను అతనికి కలలో దేవుడే చూపించాడండి. అతనికి అతని యొక్క సేవకి మెచ్చాడు. మాధవ సేవే మానవ సేవ అంటారు కదా, అలాగే తను దాచుకున్న భగవంతుని కోసం దాచుకున్న డబ్బుతో పేదవాడికి సహాయం చేశాడు. అదే దేవుడు మెచ్చే లక్షణం. మనలో కూడా అంతే. మనం కూడా ఎంతోమంది సహాయం చేస్తూ ఉంటే సహాయం చేస్తామో చేయరని కాదు, కానీ ఉండి సహాయం చేయకపోతే చాలా పొరపాటు అండి. లేకుండా సహాయం చే చేయకుండా ఉండలేకపోయాము అంటే అది కొంచెం ఆలోచించాల్సిందే ఏం కాదు. ఉండి ఉండని ఉన్నది అనేది మన మనస్సాక్షికి అనేది తెలుస్తుంది. మనస్సాక్షి చెప్తుంది ఉంది లేనిది అనేది. లేకుండా ఎవరు సహాయం చేయమనరు, దేవుడు కూడా చెప్పడండి. కాకపోతే మన దగ్గర ఉందిలే అనుకున్నప్పుడు సహాయం చేస్తే అదే భగవంతుడు మనలో మెచ్చే లక్షణం అవుతుంది. అప్పుడు భగవంతుడే మన దగ్గరికి వస్తాడు. ఎందెందు వెతికినా అందందే కలడు అనే మాట ఇందుకే నిదర్శనమండి. భగవంతుడిని చూడడానికి మనము గుడికే వెళ్ళనవసరం లేదు. మనం చేసే పనులు బట్టి భగవంతుడు మనతోనే తిరుగుతాడు. మనకి బాబావారు కూడా చెప్పింది అదే, నేను నిరంతరం నీ వెనకే ఉంటాను, నువ్వు మంచిగా ఉండు, మంచి పనులు చెయ్యి, మంచి లక్షణాలను మంచి బుద్ధుల్ని కలిగి ఉండు, స్వార్థాన్ని కలిగి ఉండకు, స్వార్థంగా ఆలోచించకు. ఈర్ష్య, స్వార్థం, ద్వేషం, స్వ అసూయ అనేవి ఎందుకు మనిషికి పనికిరావు. మనిషిని పాడు చేయడానికి, నాశనం చేయడానికి అవి ముఖ్యమైనవి అని చెప్పి బాబావారు మనకి ఎప్పుడూ చెప్తూనే ఉంటారు కదా. ఈ కథలో సారాంశంలో లాగానే మనము కూడా డబ్బులు కూడబెట్టుకుని వెళ్తామండి, తప్పు లేదు. కానీ ఎవరైనా అవసరం ఉంటే మ్యాక్సిమం మనుషులు మనం మానవ జాతి అంటాం కదా, మనమైతే అలాగే చేయలేమండి. అదిగా అంతే. కాకపోతే అలాంటివి కాకపోయినా కళ్ళ ముందు కనపడినప్పుడు చూసేవి ఏవైనా సరే మనం సహాయం చేస్తే వాళ్ళు ఒక రోజైనా కడుపు నిండా అన్నం తింటే మన పేరు చెప్పుకుని అది పుణ్యమేనండి. మనం చేతనైనంతే, బలవంతంగా భగవంతుడు కూడా చేయించడు. కాబట్టి మన చేతనైనంత సాయం అనేది మనము చేయాలి. అది బాబావారు మెచ్చే పని. ఉన్నంతలో పరులకు దానం అనేది చేస్తూ ఉండాలి. ఒకసారి కాకపోయినా ఒక్కసారన్నా చేయాలి. అదే మనకి భగవంతుడు ఇంకొక భగవంతుడు బాబావారు చెప్పారు కదా మనకి ఒక రూపాయి ఇస్తే పది రూపాయలు ఇస్తానని. డైరెక్ట్గా బాబావారు వచ్చి మన దగ్గర రూపాయి తీసుకోరండి. ఇలా కష్టాలలో ఉన్న వాళ్ళకి ఏదో ఒక రూపాయినా రూపాయి అయినా అర్ధ రూపాయి అయినా సరే మనం సహాయం చేస్తే అది బాబావారికి చెందినట్లే. ఆ మంచితనంతో మంచి మనసుతో మనం కనుక సహాయం చేసింది బాబావారు ఖచ్చితంగా చూస్తారు. కానీ మనకి పది రెట్లు అందుకు మనకి ఆయన ఇవ్వడానికి రెడీగా ఉంటారనమాట. ఆ అర్హత అనేది మనం పొందాలి. ఆ అర్హత రావాలంటే ఇలాంటి పనులే చేయాలి. డబ్బులే ఇవ్వవసరం లేదండి. ఒక పూట ఎవరికైనా కడుపు నిండా అన్నం పెట్టొచ్చు, దాహం తీర్చొచ్చు, ఇంకేమైనా మనం చేయగలిగినంత సహాయం అయితే మంచితనంగా చేయొచ్చండి. ఎన్నో రకాలు ఉన్నాయి ఇందులో సహాయం చేయడానికి. కాబట్టి ఎవరైనా సరే కళ్ళ ముందు కనపడిన దానికి సహాయం చేయడానికి మాత్రం వెనకడుగు వేయొద్దు, వెనకడుగు వేయొద్దు. వాడికి బాబావారే కాపాడతారు, బాబావారే అందచేస్తారు అని చెప్పి వీడియో రూపంలో కథ ద్వారా మనందరికీ అర్థమైందని తెలియజేసుకుంటూ బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇట్లు మీ lovegani. ఓం సాయిరామ్.